AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన బండపల్లి అంజన్ కుమార్. ప్రజావాణిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి, కొడిమ్యాల తహసీల్దార్ రాజమణి. అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్లను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్. కొడిమ్యాల తహసీల్దార్ను మర్యాదపూర్వకంగా కలిసిన ఎస్ఐ సందీప్. కొడిమ్యాలలో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనకు మనం ముందుగా చూసినట్టయితే, కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన బండపల్లి అంజన్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కొడిమ్యాల మండలం శ్రీరాములపల్లి మాజీ ఉప సర్పంచ్ బండపల్లి అంజన్ కుమారు వారు నిన్న కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకల సందర్భంగా కరీంనగర్లో వారు రక్తదానాన్ని రక్తదా రక్తదానం చేయడం జరిగింది. వారు నిజంగా అభిమానంతో, కేసీఆర్ ఉన్న ప్రేమ అభిమానాలతోటి తెలంగాణ ఉద్యమకారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు అనే ఒక పూర్తి అభిమానంతో వారు వారి వారిపైన ఉన్నటువంటి ప్రేమ అనురాగాలతోటి వారి పుట్టినరోజు సందర్భంగా ఆ శ్రీరాములపల్లికి చెందినటువంటి అంజన్ కుమార్ రక్తదానం చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ప్రజావాణిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి, కొడిమ్యాల తహసీల్దార్ రాజమణి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టినట్టు చేపట్టినటువంటి రాజమణి గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ పరిపాలన విభాగంలో మార్పు తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సోమవారం నిర్వహించే తహసీల్దార్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా కొడిమ్యాల మండలంలోని ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తమ తమ సమస్యలను దరఖాస్తుల రూపంలో అందించాలని, మా పరిధిలో ఉన్నటువంటి సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తామని, మా పరిధిలో లేనటువంటి సమస్యలను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా వాటి సమస్యల కోసం మా వంతు ప్రయత్నం చేస్తామని వారు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజావాణి కార్యక్రమంలో కూడా కొడిమ్యాల మండలానికి సంబంధించినటువంటి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రతి అధికారులు కూడా తప్పకుండా హాజరు కావాలని వారికి సూచించడం జరిగింది. తప్పకుండా ప్రజలంతా కూడా సోమవారం రోజు ఖచ్చితంగా ఈ యొక్క ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొనాలని, మీ మీ సమస్యలపై దరఖాస్తు రూపంలో అధికారులకు అందించాలని వారు సూచించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్ను పట్టుకున్న కొడిమ్యాల ఎస్ఐ సందీప్. కొడిమ్యాల ఎస్ఐగా నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి ఎస్ఐ సందీప్ నిన్న కొడిమ్యాల మండల కేంద్రంలో ఉదయం పూట పెట్రోలింగ్ చేస్తున్న సందర్భంలో అక్రమంగా పర ఎలాంటి ప్రభుత్వం నుంచి అనుమతులు లేకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్నటువంటి ట్రాక్టర్లను రెండు ట్రాక్టర్లను వారు పట్టుకోవడం జరిగింది. వారు పట్టుకొని స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు వారు తెలపడం జరిగింది. ఇది అదేవిధంగా ఎవరైనా కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుకను అక్రమంగా తరలించొద్దని, ఇసుక అక్రమ ఇసుకను తరలించిన వారిపై ఆ టా వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. వారిపై కూడా వ్యక్తిగతంగా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు తెలపడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల తహసీల్దార్ను మర్యాదపూర్వకంగా కలిసిన ఎస్ఐ సందీప్. నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి ఎస్ఐ సందీప్ నిన్నటి రోజున కొడిమ్యాల తహసీల్దార్ రాజమణిని ప్రత్యేకంగా వా తహసీల్దార్ కార్యాలయంలో వారు ప్రత్యేకంగా కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి శుభాకాంక్షలు తెలిసి ఆ ఇరువురు ఇరు ఇద్దరు అధికారులు కూడా ఆ ఇరువురికి సంబంధించినటువంటి సంబంధిత శాఖలపై కూడా వారు పలువురు ఆ పలు సమస్యలపై పలు అంశాలపై చర్చించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి కేసీఆర్ జన్మదిన వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో Kodimial single window chairman Meneni Rajanarasingarao, అదేవిధంగా కొడిమ్యాల మండల నాయకులు, ప్ర ప్రజాప్రతినిధులు, మాజీ ప్ర ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా చాలా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.